పూజ అయితే అయ్యిందండి. మార్నింగ్ పొద్దున్నే దీపం అయితే పెట్టుకున్నాను. పొద్దున్నే కాదండి, 8:30 అయింది. 8:30కి అయితే దీపం అయితే పెట్టుకున్నాను. ఇలాగా స్వామికి మల్లెపూలు అయితే ఇలా అలంకరించి చేశాను చూడండి. నైవేద్యం వచ్చి ఒక సపోటా పండు, అరటిపళ్ళు పెట్టాను అనమాట. నైవేద్యం వచ్చి శాండీ వెళ్తుంది. శాండీ గురించి అయితే ఇలా చూస్తున్నాయి అనమాట. శాండీ కంగారుగా ఉందంటే వెళ్ళిపోతుంది. పూజ చేసేటప్పుడు అయితే ఇలా అయితే తయారయ్యాను అనమాట. ఎందుకంటే అసలు ఎలా పడితే అలా ఉంటుంది. ఒరే అలా చేయకండి, ఎలా పడితే అలా ఉంటుందండి నిజంగా. పొద్దున్న అయ్యేటప్పటికి ఇంకా స్నానం చేసినట్టు అయిపోతాం అన్నమాట. మనుషులు అయితే ఎండ అవుతే అంత ఎండ అవుతే కాసేస్తుంది. ఇంకైతే మనం వీడియోలో కూడా వచ్చేద్దాం. హాయ్ అండి, నేను మీ Sasi, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని, అందులో మా ఫ్యామిలీ కూడా ఉండాలని కోరుకుంటూ ఈరోజు లాగా అయితే వీడియో తీయడానికంటే మేము అయితే రెడీ అయిపోయాం అనమాట. మా బుడ్డీస్ అయితే ఓ ఆటో, అమ్మలాటలు, నాన్నలాటలు, అక్కలాటలు, అన్నయ్యలాటలు, కిరణాటలు కూడా ఆడేస్తున్నారు. కిరణాట అంటే వీళ్ళిద్దరు కిరణాట ఆడుతున్నారు. ఎందుకంటే కిరణ్ అంటే వాళ్ళ మావయ్య అనమాట. వాళ్ళ మావయ్య కిరణాట అయితే ఆడేస్తున్నారు అనమాట. ఆడుకోండిలేని వదిలేసాము, ఆడుకుంటున్నారు. ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. రొంప అయితే ఇంకా తగ్గలేదండి, ఇంకా అలాగే ఉంది వాయిస్ అనేది. మార్నింగ్ వచ్చి టిఫిన్ అనమాట, ఉప్మా. మార్నింగ్ టిఫిన్ అయితే ఉప్మా చేసుకున్నాము ఈరోజు. కర్రీ అయితే ఏం వండుకుంటాం అనేది కాసేపట్లో డిసైడ్ అవుతుంది. ఇంకా పూజ అయింది, ఇంకా టిఫిన్ అవుతుంది. టిఫిన్ అయిన తర్వాత ఏం అర్జెంట్లు ఉన్నాయో అర్జెంట్లు తీసిన తర్వాత అయితే వంట దగ్గరికి అయితే వెళ్దాం. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తుంది. శాండీ, <laughs> మరి శాండీ ఏ ఆడికి అంత కోపం ఎందుకు వచ్చింది? వదిలేమంటున్నాడు. ఒరేయ్ ఇలా చూడు, ఏ కడవరికి వెళ్ళావు, ఇక్కడెక్కడ పని కానిచ్చేసావా? వెళ్ళిపోతాడండి ఇంటికి. ఏంట ఏదో ఒరే ఏం పని రా, నా మొక్కలు రా, ముళ్ళు గుచ్చుకుపోతే ఆఖరికి. ఒరే శాండీ ఏం పని రా ఇది? మీ అన్నయ్యని వాళ్ళ తయారయ్యారు. అయ్యా వంగ మొక్కరా, వంకాయలు ఉప్పగా ఉంటాయిరా. ఒరే రౌడీ, అవసరం లేదు వెళ్ళు. సన్మానం చేశారని మళ్ళీ కేకేస్తుందని చెప్తున్నావేంటి? ఇంకెక్కడ కనపడితే అక్కడ వీడు తడుపుకుంటా పోతాడేమో. అలాగే శాండీ అండి, శాండీ తడుపుకుంటా పోతుంది. డ్రైవర్ ఎక్కడ తీసాడు అక్కడ పెట్టడం చేత రాలేదా మావయ్యకి?
మరి ఏది నల్లదా అది?
అదే తలుపేసేయమ్మ అది.
ఫోనే నా ఫోన్ తెచ్చుకుంటాను. ఏం చేస్తాను ఓకేనా? వెళ్ళి తెచ్చుకో.
ఈ బాక్సు శుభ్రంగా సదిరేసి ఇందులోను పౌడర్ డబ్బా అవన్నీ ఇందులో, ఈ గాజులు గట్రా అన్నీ ఇందులో అన్నీ వేసుకుని పెద్ద డబ్బాలు ఏమన్నా ఫ్లిప్కార్ట్లో ఉంటే కొంచెం 2 డబ్బాలు బుక్ చెయ్యి, గాజులు గట్రా ఇవన్నీ పెట్టుకోవడానికి.
గాజులు కట్ట పెట్టుకోవడానికి
ఎక్కడ పడితే అక్కడ మూలలు పెట్టేస్తూ ఉంటారు అన్నీ కూడా.
ఏమున్నాయి ఇంట్లో?
ఇవన్నీ డెలివరీ ఇవ్వాలి, కలిసిపోయి నాలుగు ఆది ఇవన్నీ. ఇదిగో హెయిర్ బ్యాండ్, ఇవన్నీ కుట్టిన బ్లౌజులేనమాట. ఇవన్నీ కలిసిపోయినాయి. ఇవన్నీ ఇప్పుడు నేను అయితే డెలివరీ ఇవ్వాలి. 4 ఆదులు. ఇవి మనయే ఇంట్లో మొక్కలు, అమ్మిచ్చిన మొక్కలు వచ్చేసినాయి. ఇవి ఎవరాదులో కూడా గుర్తులేవు అసలు నాకు. ఇది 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 ఇది
అవును అమ్మ.
ఇది ఒకటి ఉంది, ఒకటి గుర్తులేదు.
అమ్మ చనిపోయింది తెచ్చుకున్నది.
చేద్దాం ఫోన్ తెచ్చుకుందాం, చేద్దాం ఫోన్ తెచ్చుకుందాం,
ఇవి ఒక సెట్టు ఆది బ్లౌజ్ వచ్చి గ్రీన్ కలర్ దీని ఇది మమతది.
చేద్దాం.
ఇది పాత బ్యాలెన్స్ 1000 రూపాయలు వస్తుంది. ఇవి రెండు అది పైన ఉంది ఆది బ్లౌజ్.
పెద్దమ్మ మిక్సీ కుట్టాను.
ఇటమ్మా పెద్ద చిందా అక్కడ ఉంటుంది చూడు.
మిక్సీ కుట్టు పెద్దది. పెద్దది.
ఇవి కాటన్ అన్నీ పార్వతక్క వాళ్ళవి, ఇంకొకళ్ళు ఎవరో ఇద్దరే అనమాట. ఇవి ఔరంగాబాద్ వాళ్ళు. ఇది 10 జాకెట్లు. 1 2 3. ఏ గెంటకో లేదు, నువ్వు పక్కుండు, నువ్వు కనపడు.
హ్మ్.
పట్టుకెళ్ళమ్మా, పైన మూత అయినా వేసుకోవడమే. ఇది ఫ్రాక్ స్టిచ్ చేసాను కదా మొన్న, డెలివరీ వెళ్ళలేదు.
హ్మ్.
ఇది ఫ్రాకు, ఈ 10 లైనింగ్ జాకెట్లు, ఇది కింద వచ్చి 10 జాకెట్లు, 2 బోట్ నెక్ జాకెట్లు. ఫ్యాను ఊర్లో ఇది మైక్ ఉంటే మైక్ తీయబోయా మరి వాడేద్దాం కదా. ఆది బ్లౌజ్ పైన ఉండిపోయింది, దానికి ఆది బ్లౌజ్ పైన ఉండిపోయింది. ఎవరిది ఐడియా లేదు.
అంతక్కాలది ఎవరినన్నాను?
పైకి వెళ్ళవా?
తిరేడు అంతక్కాలది ఎవరిదన్నా?
లేదు.
హాలిడేస్ కదా, పెద్ద ఉండదు ఆడది.
అమ్మా, వీడియో
ఇంకా ఉంటాయి జాకెట్లు, ఏ జాకెట్లు? 9 జాకెట్లు అవి.
ఛార్జింగ్ అయిందండి.
2, 3, 4, 5, 6, ఇంకా 3 జాకెట్లు ఉంటాయి. 3 కాదు, ఇంకా 2 ఉంటాయి. 6, 8 జాకెట్లు ఇయ్యి. మరి 2 ఎక్కడ ఉన్నాయి? ఆఫ్ మళ్ళీ.